దేశంలో అందరికీ శుభవార్తను చెప్తూ, ముఖ్యంగా ఇల్లు కట్టుకునే వారికి శుభవార్తను చెప్తూ సుప్రీం కోర్ట్ సంచలన తీర్పు అయితే ఇచ్చినట్లుగా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయదంటే అప్పుడు నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. మెయిన్ టైటిల్ చూస్తున్నాం సుప్రీం కోర్టు శుభవార్త అని చెప్పి. సో ముఖ్యంగా సుప్రీం కోర్టు మనకి దేశవ్యాప్తంగా ఒక కీలక తీర్పునిస్తూ అందరికీ శుభవార్త అయితే చెప్పింది. ఇక్కడ చూస్తున్నాం, బిల్డర్స్ డెవలపర్స్ కారణంగా సొంతింటి కల కలగానే మిగిలిపోతున్న వారందరికీ దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీం కోర్టు శుభవార్త అయితే చెప్పింది. ముఖ్యంగా వారికి అనుకూలంగా తీర్పునైతే ఇచ్చింది. ఇక్కడ చూడొచ్చు, బిల్డర్స్ డెవలపర్స్ కారణంగా ఫ్లాట్లు చేతికి రాకుండా ఇబ్బంది పడుతున్న వారికి అనుకూలంగా కామెంట్లు చేస్తూ మనకి తీర్పు అయితే ఇచ్చింది. మొత్తంగా ఇప్పటి నుంచి 2025లో కొత్తగా ఇల్లు కట్టుకునే వారందరికీ కూడా కీలక రూల్స్ని అయితే మనకి విడుదల చేస్తూ సుప్రీం కోర్టు అయితే తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. చూస్తున్నాం, యజమానులు సుప్రీంకోర్టులో ఓ పిటిషన్ వేసిన నేపథ్యంలో విచారణ జరిపిన సుప్రీంకోర్టు తమకు అనుకూలంగా తీర్పు అయితే ఇచ్చింది. ముఖ్యంగా అందరికీ న్యాయం జరుగుతుంది అని చెప్పి భావిస్తూ ఉన్నారు. ముఖ్యంగా సుప్రీం కోర్టు ఈ యొక్క ఇల్లులకు సంబంధించి తీర్పు ఇవ్వడం చాలా వరకు శుభదాయకం. అదేవిధంగా మనకి దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరూ కూడా మనకి ఫ్రెండ్స్ సో ఈ యొక్క ఆధార్ కార్డుతో ఓటర్ కార్డు అనుసంధానం చేసుకోవాలి అని చెప్పి ప్రక్రియ చేపడుతున్నట్లు మనకి చెప్పడమే జరిగింది. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Nice state world.